రహస్యం తేటపరచబడింది. మైకెల్ బెర్నార్డ్ బెక్విత్ మనం జీవిస్తున్న ఈ విశ్వంలో భూమ్యాకర్షణ సిద్ధాంతం లాంటి కొన్ని సిద్ధాంతాలున్నాయి. మీరు ఒక భవనం మీద నుంచి కింద పడితే, మీరు మంచివారా చెడ్డవారా అనేది లెక్కలోకి రాదు, మీరు నేల మీద పడతారు. ఆకర్షణ అనేది ఒక ప్రకృతి నియమం. భూమ్యాకర్షణ సిద్ధాంతం ఎంత నిష్పక్షపాతమైనదో, వ్యక్తి ప్రమేయం లేనిదో, ఇది అంతే. అది ఖచ్చితమైనది, నిర్దిష్టమైనది. డా. జో విటాల్ ఈ క్షణంలో మీ జీవితంలో మీ చుట్టూ ఉన్నదంతా, మీరు వేటి గురించి ఫిర్యాదు చేస్తున్నారో వాటితో సహా, మీరు ఆకర్షించినవే. మొదటిసారి ఈ మాట విన్నప్పుడు అది మీకు నచ్చకపోవచ్చని నాకు తెలుసు. మీరు వెంటనే, నేనా కారు ప్రమాదాన్ని ఆకర్షించలేదే, నన్ను ముప్పుతిప్పలు పెట్టే ఈ వినియోగదారుని నేను ఆకర్షించలేదే, నేను కావాలని అప్పుని ఆకర్షించలేదే అంటారు. అయినా నేను మీ మొహంలోకి చూసి, అవును మీరే ఆకర్షించారు అంటాను. అన్నిటికన్నా అర్థం చేసుకోటానికి కష్టమైన భావనలలో ఇది కూడా ఒకటి. కానీ ఒకసారి దీన్ని మీరు ఒప్పుకోగలిగితే, అది జీవితాన్నే మార్చేస్తుంది. 27. తరచు అందరూ రహస్యంలోని ఈ భాగాన్ని విన్నప్పుడు, వేలకి వేలు ప్రాణాలని పోగొట్టుకున్న వాళ్ల గురించి చరిత్రలో తాము విన్న వాటిని గుర్తు తెచ్చుకుంటారు. అన్ని వేల మంది ఆ సంఘటనకి తమని తాము ఆకర్షించుకున్నారనే విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకోలేరు. ఆకర్షణ సిద్ధాంతం దృష్ట్యా, వాళ్ళు ఆ సంఘటన తాలూకు ఫ్రీక్వెన్సీతో సమానంగా ఉండి ఉండాలి. అంటే వాళ్ళందరూ తప్పకుండా ఆ సంఘటన గురించే ఆలోచించారని అర్థం కాదు, కానీ వాళ్ళ ఆలోచనల ఫ్రీక్వెన్సీ, సంఘటన ఫ్రీక్వెన్సీ సమానంగా ఉన్నాయి. మనుషులు తాము ఉండకూడని చోట, ఉండకూడని సమయంలో ఉన్నామని అనుకుంటే, బాహ్య పరిస్థితుల మీద వాళ్ళకి ఎటువంటి అదుపు లేనట్టయితే, భయం, విడిపోవటం, అశక్తత అనే ఆలోచనలు విడవకుండా మనసులోకి వస్తూ ఉంటే, వాళ్ళని ఉండకూడని చోటికి ఉండకూడని సమయంలో ఆకర్షిస్తాయి. మీకు ఈ క్షణాన ఎంచుకునే అవకాశం ఉంది. జీవితం ఒక లాటరీ లాంటిదని, మీకు ఎప్పుడైనా చెడు జరగవచ్చని మీరు నమ్మాలని అనుకుంటున్నారా? మీరు ఉండకూడని చోట, ఉండకూడని సమయంలో ఉండవచ్చని నమ్మాలని అనుకుంటున్నారా? పరిస్థితులు మీ అధీనంలో ఉండవని అనుకుంటున్నారా? లేక మీ జీవితానుభవాలు మీ చేతిలోనే ఉన్నాయని, మీరు మంచి గురించే ఆలోచిస్తారు కాబట్టి మీకు జీవితంలో అంతా మంచే జరుగుతుందని నమ్మాలని, ఆ సంగతి మీకు తెలుసని అనుకుంటున్నారా? మీకు ఎంచుకునే వెసులుబాటుంది. మీరు ఏ విషయాలని ఆలోచించాలని ఎంచుకుంటారో అవే మీ జీవితం తాలూకు అనుభవాలు అవుతాయి.
ఎడతెగని ఆలోచనలతో మీరు రమ్మని పిలిస్తేగాని ఏదీ మీ అనుభవంలోకి రాదు. బాయ్ మనలో చాలామంది అప్రయత్నంగా ఆకర్షించుకుంటాం. దాని మీద మనకి అదుపు లేనేలేదని అనుకుంటాం. మన ఆలోచనలు, భావాలు వాటంతటవే కలుగుతూ ఉంటాయి. అందుచేత మన జీవితంలో సంభవించేవన్నీ అప్రయత్నంగానే జరుగుతాయి. మిగతాదంతా ఆ కారణం తాలూకు ప్రభావమే. వాటిలో మీ భావాలు కూడా ఒక భాగమే. కారణం మట్టుకు ఎప్పుడూ మీ ఆలోచనలే. బాబ్ డాయల్ మనం ఆలోచించేది ఏమిటో తెలియజేయగల ఆశ్చర్యకరమైన వరం మన మీ భావాలు చాలా త్వరగా మీరేమాలోచిస్తున్నారో మీకు తెలియజేస్తాయి. మీ భావాలు ఒక్కసారిగా తలకిందులైన సందర్భాలని గుర్తు చేసుకోండి. చెడు వార్త విన్నప్పుడు ఒక్కోసారి అలా జరుగుతుంది. మీ కడుపులో నరాలు వెంటనే మెలితిప్పినట్టవుతాయి. అంటే మీరు ఏమాలోచిస్తున్నారో దాన్ని వెనువెంటనే సూచించేవి మీ భావాలు. మీ భావాలు ఎలా ఉన్నాయనేదాన్ని మీరు జాగరూకతతో గ్రహించాలనుకుంటారు. మీ భావాలతో మమేకం అవాలనుకుంటారు. ఎందుకంటే మీ ఆలోచనలేమిటో తెలుసుకునేందుకు అదే అన్నిటికన్నా శీఘ్రమార్గం. లీసా నికోల్స్ మీ దగ్గర రెండు రకాల భావాలుంటాయి. మంచి భావాలు, చెడు భావాలు. ఒక రకమైనవి మీకు బాగా అనిపిస్తే రెండో రకంవి బాగున్నట్టు అనిపించవు. అందువల్లే మీరు రెంటికీ తేడా తెలుసుకోగలుగుతారు. నిస్పృహ, కోపం, కసి, అపరాధభావం ఇవి మీకు అధికారం ఇచ్చే భావాలుగా కనిపించవు. అవి చెడు భావాలు. మీకు బాగా అనిపిస్తోందా, అనిపించటం లేదా అనే విషయం ఎవరూ చెప్పలేరు. ఎందుకంటే ఎప్పుడైనా సరే మీకు ఎలాంటి భావం కలుగుతోందని చెప్పగలిగింది మీరొక్కరే. ఒకవేళ మీకెలా అనిపిస్తోందో ఇదమిద్దంతా తెలియటం లేదనిపించినప్పుడు, నాకు ఎలా అనిపిస్తోంది అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. రోజులో ఎన్నిసార్లైనా మీరు ఆగి ఈ ప్రశ్న వేసుకోవచ్చు. అలా చేస్తూ ఉంటే మీకు ఎలా అనిపిస్తోందనేది మీకు మరింత స్పష్టంగా తెలుస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా మీకు తెలియవలసినదేమిటంటే, ఒకే సమయంలో మంచి ఆలోచనలు చేస్తూ చెడు భావాలకి లోను కావటం అసంభవం. అది నియమోల్లంఘనే అవుతుంది. ఎందుకంటే మీ ఆలోచనలే భావాలని కలిగిస్తాయి. మీకు బాధగా అనిపిస్తున్నదంటే మీరు బాధ కలిగించే ఆలోచనలే చేస్తున్నారన్నమాట. మీ ఆలోచనలే మీ ఫ్రీక్వెన్సీని నిర్ధారిస్తాయి. మీ భావాలు మీరే ఫ్రీక్వెన్సీలో ఉన్నారో వెంటనే తెలియజేస్తాయి. మీకు బాధ కలిగినప్పుడు మీరున్న ఫ్రీక్వెన్సీ మరిన్ని చెడు విషయాలని ఆకర్షిస్తుంది. ఆకర్షణ సిద్ధాంతం తప్పక ప్రతిస్పందించి మీకు మరిన్ని చెడు విషయాలని ప్రసారం చేసి మీకు మరింత బాధ కలిగిస్తుంది.
మీకు బాధ కలిగినప్పుడు ఆ బాధని తగ్గించుకునేందుకు మీరు మీ ఆలోచనలని మార్చుకునేందుకు ఎటువంటి ప్రయత్నమూ చేయనట్టయితే, నాకు మరింత బాధ కలిగించే పరిస్థితులని మరిన్ని తీసుకురండి. తీసుకురండి అన్నట్టే అర్థం. 8 లీసా నికోల్స్. దీనికి మరో పార్శ్వం మీలో మంచి భావోద్రేకాలు, భావాలు ఉన్నాయి. అవి ఎప్పుడు బయటికొస్తాయో మీకు తెలుసు, ఎందుకంటే అప్పుడు మీకు సంతోషంగా ఉంటుంది, ఉత్సాహం, ఉల్లాసం, కృతజ్ఞత, ప్రేమ. ప్రతిరోజు ఇటువంటి భావాలే కలగటం ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించి చూడండి. మీరు ఈ మంచి భావాలని పండగలా జరుపుకుంటే, మరిన్ని మంచి భావాలని, మీకు ఆనందాన్నిచ్చే విషయాలని మీ వైపుకి ఆకర్షించుకుంటారు. బాబ్ డాయల్. అది నిజంగా చాలా సులభం. నేను ఈ క్షణంలో దేన్ని ఆకర్షిస్తున్నాను? మీకెలా అనిపిస్తోంది? నాకు ఆనందంగా ఉంది. అయితే మంచిదే, అలాగే కొనసాగించండి. ఒకపక్క ఆనందంగా ఉంటూ అదే సమయంలో వ్యతిరేకతగల ఆలోచనలు చేయటం అసంభవం. మీరు ఆనందంగా ఉన్నారంటే, మీరు మంచి ఆలోచనలు చేస్తున్నారన్నమాట. చూడండి, మీరు జీవితంలో ఏది కావాలనుకుంటే అది పొందొచ్చు. దానికి హద్దంటూ ఏదీ లేదు. కానీ ఒక చిక్కుముడి మాత్రం ఉంది, మీరు సంతోషంగా ఉండాలి. దాన్ని గురించి ఆలోచిస్తే, మీకు జీవితంలో కావలసినది అదేనని అనిపించటంలేదు. ఈ సిద్ధాంతం నిర్దుష్టమైందనటానికి ఎటువంటి సందేహమూ లేదు. శ్రీ 17 మార్సి షిమోఫ్. మీరు సంతోషంగా ఉన్నట్టయితే, మీ కోరికలకి అనుగుణంగా ఉన్న భవిష్యత్తునే మీరు నిర్మించుకుంటున్నారన్నమాట. అదే మీరు బాధపడుతూ ఉన్నట్టయితే, మీ కోరికలకి అనుగుణంగా లేని భవిష్యత్తుని నిర్మించుకుంటున్నారని అర్థం. మీరు మీ రోజువారీ పనులు చేసుకుంటూ ఉన్నంతసేపు ఆకర్షణ సిద్ధాంతం అనుక్షణం పనిచేస్తూనే ఉంటుంది. మనం ఆలోచించే ప్రతీదీ, భావాల రూపంలో అనుభవించే ప్రతీదీ మన భవిష్యత్తుని సృష్టిస్తోంది. మీకు ఆందోళనతోనో, భయంగానో ఉన్నప్పుడు, రోజంతా మీరు అలాంటి భావాలనే మీ జీవితంలోకి తెచ్చుకుంటున్నారని అనుకోవాలి. మీకు సంతోషంగా ఉన్నప్పుడు, మీరు మంచి ఆలోచనలు చేస్తూ ఉండాలి. మీరు సరైన దారిలోనే ఉన్నారు, ఒక బలమైన ఫ్రీక్వెన్సీని విడుదల చేస్తున్నారు. అది మరిన్ని మంచి విషయాలని మీ వైపుకి ఆకర్షించటం వల్ల మీరు మరింత సంతోషాన్ని అనుభవిస్తారు. మీరు ఆనందంగా ఉన్న క్షణాలని సొంతం చేసుకోండి, వాటి నుంచి లాభం పొందండి. మీరు సంతోషంగా ఉండటం వల్ల మరిన్ని మంచి విషయాలని బలంగా ఆకర్షిస్తున్నారన్న విషయాన్ని తెలుసుకోండి. రండి, మరో అడుగు ముందుకి పోదాం. నిజానికి మీ భావాల రూపంలో మీరేం ఆలోచిస్తున్నారన్న సందేశాన్ని ఈ విశ్వం మీకు అందించటంగాని చేయటంలేదు కదా.
జాక్ కాన్ఫీల్డ్ మనం అనుభూతులు, మనం సరైన మార్గంలో ఉన్నామా లేదా, మనం సరైన దిశలో పయనిస్తున్నామా లేదా అనే విషయాల్లో మనకు ఫీడ్బ్యాక్ అందజేసే ఒక నిర్మాణం. మీలోని ఆలోచనలు ప్రతిదానిని ప్రభావితం చేస్తాయన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అందుకే ఏ విషయం గురించి అయినా మీరు అదే పనిగా ఆలోచిస్తున్నప్పుడు తక్షణం అది ఈ విశ్వంలోకి పంపబడుతుంది. ఆ ఆలోచన దానితో సమానంగా ఉన్న ఫ్రీక్వెన్సీకు అయస్కాంతలా అతుక్కుపోతుంది. తర్వాత కొద్ది సెకండ్లలోనే ఆ ఫ్రీక్వెన్సీ తాలూకు రీడింగ్ను మీ భావనల ద్వారా మీకు తిరిగి పంపుతుంది. మరోలా చెప్పాలంటే, మీరు ప్రస్తుతం ఏ ఫ్రీక్వెన్సీలో ఉన్నారన్న సమాచారాన్ని విశ్వం మీ ఆలోచనల ద్వారా తిరిగి మీకు అందజేస్తుంది. మీ భావనలే మీ ఫీడ్బ్యాక్ మెకానిజం. మీరు సంతోషంగా ఉంటూ మంచి ఆలోచనలు చేస్తుంటే, మీరు మంచి ఆలోచనలు చేస్తున్నారు అని అది విశ్వం నుంచి వెనక్కి వస్తున్న సందేశం. అలాగే మీరు బాధపడుతున్నట్టయితే, విశ్వం నుంచి మీకు అందే సందేశం మీకు, మీరు చెడు ఆలోచనలు చేస్తున్నారని చెబుతుంది. అందుకే మీరు బాధపడుతున్నప్పుడు, అది విశ్వం మీకు పంపే సందేశం. ఆ సందేశం మీకు ఏం చెబుతుందంటే, జాగ్రత్త, నీ ఆలోచనాసరళిని వెంటనే మార్చుకో. వ్యతిరేకార్థక ఫ్రీక్వెన్సీ రికార్డు అవుతోంది. ఫ్రీక్వెన్సీను మార్చు. త్వరలో అది బయటపడబోతోంది, జాగ్రత్త. ఈసారి మీరు బాధపడుతున్నప్పుడు, వ్యతిరేక భావాలు మీలో తలెత్తుతున్నప్పుడు, విశ్వం నుంచి మీకు అందుతున్న సంకేతాన్ని వినండి. ఆ క్షణంలో మీ దగ్గరకి పద్దామనుకుంటున్న మంచిని మీరు అడ్డుకుంటున్నారు. ఎందుకంటే మీరు వ్యతిరేకమైన ఫ్రీక్వెన్సీలో ఉన్నారు. మీ ఆలోచనలని మార్చుకుని, ఏవైనా మంచి ఆలోచనలు చేయండి. మనసులో మంచి భావాలు కలగటం మొదలు పెడితే మీరు కొత్త ఫ్రీక్వెన్సీకి మారటమే దానికి కారణమని మీరు తెలుసుకుంటారు. అందుకే విశ్వం మంచి ఆలోచనలని మీ దగ్గరికి పంపి దాన్ని రూఢి చేస్తుంది. బాబ్డాయ్ అల్ మీరు ఏ అనుభూతిని పొందుతున్నారో అదే మీకు అందుతోంది తప్ప, మీరు ఆలోచిస్తున్నది కాదు. అందుకే ఎవరైనా నిద్రలేస్తూనే అడుగులు తడబడి తమ బొటనవేలికి దెబ్బ తగిలించుకుంటే, ఇక ఆ రోజంతా వాళ్ళకి అలాగే బాధపడుతూనే గడుస్తుంది. చాలా సులభంగా తమ భావాలని మరోవైపుకి మళ్లించవచ్చని, అప్పుడు ఆ రోజంతా తమ జీవితమంతా ఆనందంగా గడుస్తుందని వాళ్ళు ఆలోచించలేరు. మీ రోజు ఆనందంగా మొదలై రోజంతా అలా ఆనందంగానే గడిస్తే, మీరు ఇంకేదీ మీ ఆనందాన్ని పాడు చేయకుండా చూసుకోగలిగితే, మీరు ఆకర్షణ సిద్ధాంతం ప్రకారం ఆ ఆనందాన్ని నిలిపి ఉంచే మనుషులని.
పరిస్థితులని మీవైపుకి ఆకర్షించుకుంటారు. ఒకదాని తరువాత ఒకటిగా ఏదీ సరిగా జరగకపోవటమనే పరిస్థితిని మనమందరం ఎదుర్కొనే ఉంటాం. ఆ గొలుసుకట్టులాటి ప్రతిక్రియ ఒక ఆలోచనతో ప్రారంభమైంది. మీకు ఆ సంగతి తెలియచ్చు, తెలియకపోవచ్చు. ఒక చెడు ఆలోచన మరెన్నో చెడు ఆలోచనలని ఆకర్షించింది, ఫ్రీక్వెన్సీ దాన్ని పట్టి ఉంచింది. ఆ తరువాత ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. ఆ ఒక్కడానికి మీరు ప్రతిక్రియ తెలియజేసినప్పుడు, మీరు మరిన్ని పొరపాట్లని ఆకర్షించారు. ప్రతిక్రియలు ఎప్పుడూ అలాంటి ప్రతిక్రియలనే మరిన్నిటిని ఆకర్షిస్తాయి. అప్పుడు ఆ గొలుసుకట్టు అలా కొనసాగుతూ ఉంటుంది. మీరు స్వయంగా కోరుకుని ఆ ఆలోచనలని మళ్లించనంతకాలం మీరు ఆ ఫ్రీక్వెన్సీ నుంచి బయటపడలేరు. మీకు కావలసిన వాటి మీదికి మీరు మీ ఆలోచనలని మళ్లించచ్చు. మీ ఫ్రీక్వెన్సీని మార్చుకున్నట్టు మీ భావాల ద్వారా రూఢి చేసుకోవచ్చు. అప్పుడు ఆకర్షణ సిద్ధాంతం ఆ కొత్త ఫ్రీక్వెన్సీని పట్టుకుని, దాన్ని మీ జీవితం తాలూకు కొత్త చిత్రంగా మీ దగ్గరకి పంపుతుంది. ఇక్కడే మీరు మీ భావాలని అదుపులో ఉంచుకుని, మీరు మీ జీవితంలో కోరుకునేవాటి కోసం వాటిని శక్తిమంతంగా ఉపయోగించుకోవచ్చు. ఇంకా శక్తివంతమైన ఫ్రీక్వెన్సీని ప్రసారం చేసేందుకు మీ భావాలని మీరు లాభదాయకంగా ఉపయోగించుకోవాలంటే, మీరు కావాలని కోరుకున్న దానికి మీ భావాలని జోడించటం ద్వారా మీరా పని చేయొచ్చు. మైకెల్ బెర్నార్డ్ బెక్విత్ ఇప్పుడే మీరు ఆరోగ్యంగా ఉన్నట్టు అనుకోవచ్చు, సమృద్ధిగా ఉన్నట్టు భావించవచ్చు. మీ చుట్టూ ఉన్న ప్రేమని, నిజంగా అది అక్కడ లేకపోయినా, అనుభూతి ద్వారా పొందవచ్చు. అప్పుడేం జరుగుతుందంటే, ఈ విశ్వం మీ పాటకి అనుకూలంగా మారుతుంది. మీ మనసులోని ఆ భావాలకి తగ్గట్టు ఈ విశ్వం స్పందించి, అదే మీ ఎదుట ప్రత్యక్షమవుతుంది. ఎందుకంటే మీ భావాలు అదే విధంగా ఉన్నాయి కనుక. అయితే మీకిప్పుడేమనిపిస్తోంది? మీకేమనిపిస్తోందో తెలుసుకునేందుకు ఒక రెండు క్షణాలు ఆగి ఆలోచించండి. మీరు ఉండవలసినంత సంతోషంగా లేకపోయినట్టయితే, మీ భావాలని లోపలి నుంచి పైకి లాగి, అవి ఏమిటో తెలుసుకునేందుకు దృష్టిని కేంద్రీకరించండి. అలా దృష్టి కేంద్రీకరిస్తే, మిమ్మల్ని మీరు సంతోషంగా ఉండే స్థాయికి తీసుకురావటానికి ప్రయత్నిస్తే, మీరు బలంగా వాటిని పైకి తీసుకురాగలుగుతారు. ఒక పద్ధతి కళ్ళు మూసుకోవటం, ఇంకదేని మీదికి దృష్టి పోకుండా ఉండేందుకు. మీ లోపలి భావాల మీదే మనసుని కేంద్రీకరించి, ఒక్క నిమిషం చిరునవ్వు నవ్వండి. లీసా నికోల్స్ 85 మీటర్లు ఆలోచనలు, మీ భావాలు మీ జీవితాన్ని సృష్టిస్తాయి.
అదెప్పుడూ అలాగే ఉంటుంది, గ్యారంటీగా. గురుత్వాకర్షణ శక్తి సిద్ధాంతం లాగే ఆకర్షణ సిద్ధాంతం కూడా ఎప్పుడూ తప్పు చేయదు. గురుత్వాకర్షణ శక్తి పొరపాటు వల్ల పందులు గాలిలో ఎగరటం మీరెన్నడూ చూడరు. ఆ రోజుకి వాటి మీద అది తన ప్రభావాన్ని చూపకపోవటం అనేది ఎప్పుడూ జరగదు. అదే విధంగా ఆకర్షణ సిద్ధాంతానికి కూడా ఎటువంటి మినహాయింపులు ఉండవు. మీ దగ్గరకేదైనా వస్తే మీరు ఆ ఆలోచనని అలా కొనసాగిస్తూ దాన్ని మీ దగ్గరకి లాక్కున్నారన్న మాట. ఆకర్షణ సిద్ధాంతం చాలా నిర్దుష్టమైనది. మైకెల్ బెర్నార్డ్ బెక్విత్ ఇది మనకి మింగుడుపడటం కష్టమే గాని, దాన్ని మనం మనసారా స్వీకరించటం మొదలు పెడితే, దాని ప్రభావం అద్భుతంగా ఉంటుంది. అంటే దాని అర్థం, మీ జీవితంలో ఆలోచన అనేది ఎటువంటి ప్రభావాన్ని చూపినా, మీ అవగాహనలో కొద్ది మార్పు చేసుకున్నట్టయితే, దాన్ని నిర్వీర్యం చేయొచ్చు. దేన్నైనా మార్చే శక్తి మీకుంది, ఎందుకంటే మీ ఆలోచనలని ఎంపిక చేసేది, మీ భావాలకి అనుభూతి చెందేది మీరే కనుక. జీవితంలో ప్రయాణం చేస్తూ మీ విశ్వాన్ని మీరే సృష్టించుకుంటారు. విన్స్టన్ చర్చిల్ డా. జో విటాల్ మీలో మంచి భావాలు కలగటం నిజంగా ముఖ్యం. ఎందుకంటే ఆ భావనే బయట విశ్వంలోకి వెళ్ళి, అలాంటి వాటిని మీ దగ్గరకి ఆకర్షిస్తుంది. అందుకని మీరు ఎంత ఎక్కువ మంచి భావాలు కలిగి ఉంటే, అంత ఎక్కువగా మీకు సంతోషాన్ని కలిగించే విషయాలని ఆకర్షించుకోగలుగుతారు. అది మిమ్మల్ని పైపైకి తీసుకెళ్లటానికి సాయపడుతుంది. బాబ్ ప్రాక్టర్ మీకు నిరాశ కలిగినప్పుడు ఒక్క క్షణంలో దాన్ని పోగొట్టుకుని మీలో మార్పుని తీసుకురావచ్చని మీకు తెలుసా? ఒక చక్కటి పాట పెట్టుకుని వినండి, లేదా పాడటం మొదలు పెట్టండి, అది మీ భావాలని మార్చేస్తుంది. లేదా ఏదైనా అందమైన దాన్ని గురించి ఆలోచించండి. ఒక పసిపాప గురించో, మీరు నిజంగా ప్రేమించే వ్యక్తి గురించో ఆలోచించి, దానిమీదే ధ్యాస ఉంచండి. నిజంగా మీ మనసులో ఆ ఆలోచనని నిలుపుకోండి. ఆ ఆలోచన తప్ప మరేదీ మనసులోకి రాకుండా అడ్డుకోండి. మీకు సంతోషం కలుగుతుందని నేను రూఢిగా చెప్పగలను. ఇలా మార్చుకోవటానికి ఆలోచించదలుచుకున్న కొన్ని ఆలోచనలని రహస్యంగా మీ దగ్గరే ఉంచుకోండి. అంటే ఒక్క క్షణంలో మీ భావాలలో మార్పు తీసుకురాగలవి. అవి అందమైన జ్ఞాపకాలు కావచ్చు, భవిష్యత్తులో ఎదురుచూసే సంఘటనలు కావచ్చు, నవ్వు పుట్టించే కొన్ని జ్ఞాపకాలు కావచ్చు, ప్రకృతి కావచ్చు, మీరు ప్రేమించే మనిషి కావచ్చు, మీకిష్టమైన సంగీతం కావచ్చు. ఇక మీరు కోపంగానూ, నిస్పృహగానూ, దిగులుగానూ ఉన్నారని అనిపిస్తే మీ దగ్గరున్న ఆ రహస్యమైన ఆలోచనల లిస్టు తిరగేసి ఏదో ఒకదాని మీద మనసుని లగ్నం చేయండి. వేర్వేరు పరిస్థితుల్లో వేర్వేరు విషయాలు మీ ఆలోచనల్లో మార్పు తీసుకొస్తాయి. అందుకని ఒకటి పని చేయకపోతే మరోదానికి వెళ్ళండి. ఇలా ఒకదాని మించి మరోదాని మీదికి మనసుని మళ్లించి ఫ్రీక్వెన్సీని మార్చుకునేందుకు ఒక్క క్షణ. ప్రేమ అన్నిటికన్నా గొప్ప భావన. జేమ్స్ తత్వవేత్త, లెక్చరర్, రచయిత, సమృద్ధి మానవ సామర్థ్యం కార్యక్రమాల సృష్టికర్త. ఆనందంగా ఉండటం అనేది ఉదాహరణకి మీ పెంపుడు జంతువులకి వర్తిస్తుంది. జంతువులు అద్భుతమైనవి, ఎందుకంటే అవి మిమ్మల్ని గొప్ప భావస్థితికి తీసుకెళ్లగలవు. మీ పెంపుడు జంతువంటే మీకు ప్రేమ ఉంటే, ఆ ప్రేమ అనే గొప్ప స్థితి మీ జీవితంలోకి మంచి తీసుకొస్తుంది. అది ఎంత గొప్ప కానుక! ఆలోచన, ప్రేమ కలగలిస్తే తిరుగులేని ఆకర్షణ సిద్ధాంతాన్ని సృష్టిస్తాయి. చార్ల్స్ హానెల్ సాయి సంపూర్ణ విశ్వంలో ప్రేమకన్నా శక్తివంతమైనది ఇంకేదీ లేదు. ప్రేమ అనే భావం మీరు ప్రసరించగల ప్రకంపనలన్నిటిలోకి పైస్థాయికి చెందినది. మీ ప్రతి ఆలోచనని ప్రేమలో ముంచెత్తగలిగితే, ప్రతిదాన్ని, ప్రతి ఒక్కర్నీ మీరు ప్రేమించగలిగితే, మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. నిజానికి, గతంలోని ఎందరో మేధావులు ఆకర్షణ సిద్ధాంతాన్ని ప్రేమ సిద్ధాంతం అనే పిలిచారు. కాస్త ఆలోచిస్తే అలా ఎందుకన్నారో మీకే తెలుస్తుంది. ఇంకొకరి గురించి నిర్దయగా ఆలోచిస్తే ఆ ఆలోచనలు మీ ముందు కూడా ప్రత్యక్షమవుతాయి. మీ ఆలోచనలతో మీరు ఇంకెవరికీ హాని కలిగించలేరు, మీరు మీకే హాని కలిగించుకుంటారు. అదే మీరు ప్రేమతో నిండిన ఆలోచనలు చేస్తే వాటివల్ల ఎవరికి లాభమో చెప్పండి చూద్దాం, మీకే. అందుకని మీ స్థితి ప్రధానంగా ప్రేమతో నిండి ఉంటే ఆకర్షణ సిద్ధాంతం, ప్రేమ సిద్ధాంతం విపరీతమైన ప్రతిస్పందనని వెలువరిస్తాయి, ఎందుకంటే మీరు వీలైనంత అతి హెచ్చు ఫ్రీక్వెన్సీలో స్పందిస్తూ ఉంటారు. మీరు ఎంత ఎక్కువ ప్రేమని అనుభవించి వెలిపుచ్చుతారో, మీలో ఆ శక్తిని కూడా అంత ఎక్కువగా ఉపయోగించుకోగలుగుతారు. ఒక ఆలోచనని దాని వస్తువుతో జోడించి, ప్రతికూలమైన అనుభవాల మీద విజయాన్ని సాధించటానికి పనికివచ్చే సూత్రమే ఆకర్షణ సిద్ధాంతం. ఇది ఒక శాశ్వతమైన ప్రాథమిక సూత్రం. ఇది అన్నిటిలోనూ ఉంటుంది. ప్రతి తాత్విక వ్యవస్థలోనూ, ప్రతి మతంలోనూ, విజ్ఞానశాస్త్రంలోనూ ఉంటుంది. ప్రేమ సిద్ధాంతం నుంచి తప్పించుకోవటం సాధ్యం కాదు. భావమే ఆలోచనకి జీవశక్తినిస్తుంది. భావన అంటే కోరిక, కోరిక అంటే ప్రేమ. ప్రేమతో నిండిన ఆలోచన అజేయమైనది. చార్ల్స్ హానెల్ శ్రీ మార్సి షిమోఫ్ నిజంగా మీరు మీ ఆలోచనలని భావాలని అర్థం చేసుకుంటూ మీ అధీనంలో ఉంచుకోగలిగితే, మీ నిజమైన జీవితాన్ని ఎలా సృష్టించుకోగలరో మీకు తెలుస్తుంది. అక్కడే మీ స్వేచ్ఛ ఉంటుంది, అక్కడే మీ శక్తి మొత్తం ఉంటుంది. మార్సీ షిమోఫ్. ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పిన ఒక అద్భుతమైన ఉవాచని మనతో పంచుకుంది. ఈ విశ్వం స్నేహంతో నిండి ఉందా అనేదే ఏ మనిషైనా తనని తాను ప్రశ్నించుకోవలసిన అతి ముఖ్యమైన ప్రశ్న. ఆకర్షణ సిద్ధాంతం తెలుసుకున్న తర్వాత దీనికి ఒకే ఒక్క సమాధానం ఇవ్వగలం: అవును, ఈ విశ్వం స్నేహపూర్వకమైనదే. ఎందువల్ల? ఎందుకంటే మీరిలా సమాధానం ఇవ్వగలిగినప్పుడు ఆకర్షణ సిద్ధాంతం వల్ల మీరు దానిని అనుభవించగలరు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఈ శక్తివంతమైన సవాలు వేశారు. ఎందుకంటే ఆయనకి ఆ రహస్యం తెలుసు. ఆ ప్రశ్న తను వేయడం వల్ల అది మనల్ని ఆలోచింపజేస్తుందని, ఆ సమస్యకు సమాధానాన్ని ఎంచుకునేలా చేస్తుందని ఆయనకు తెలుసు. కేవలం ఆ ప్రశ్న అడగటం ద్వారా ఆయన మనకొక గొప్ప అవకాశాన్ని ఇచ్చారు. ఐన్స్టీన్ ఉద్దేశాన్ని మరికొంత ముందుకు తీసుకెళ్తే, మీరు దాన్ని ధృవీకరిస్తూ ప్రకటించగలరు, ఇదొక వైభవోపేతమైన ప్రపంచం. ఈ విశ్వం ఎన్నో మంచి వస్తువులను నావేపు తీసుకువస్తోంది. నేను చేసే ప్రతి విషయంలో ఈ విశ్వం నాకు మద్దతును ఇస్తోంది. ఈ విశ్వం నా అవసరాలన్నిటినీ తక్షణం తీర్చేస్తోంది. ఇదొక స్నేహపూర్వకమైన ప్రపంచం అన్న విషయం మీరు తెలుసుకోండి. జాక్ కాన్ఫీల్డ్ నేను రహస్యాన్ని తెలుసుకుని దానిని నా జీవితానికి అన్వయించాక, నిజంగానే నా జీవితం మంత్రించినట్టు అద్భుతంగా రూపొందింది. ప్రతి ఒక్కరూ తమ జీవితం ఎలా ఉండాలో అని కలలు కంటుంటారు. బహుశా ప్రతిరోజూ నేను అలాగే జీవిస్తున్నానని అనుకుంటాను. 4.5 మిలియన్ల డాలర్లు ఖరీదు చేసే భవనంలో నివసిస్తున్నాను. నా భార్య ఎంత గొప్పదంటే, ఆమె కోసం తమ ప్రాణాలు అర్పించడానికైనా జనం సిద్ధంగా ఉంటారు. ఈ ప్రపంచంలోని మహత్తరమైన ప్రదేశాలకి సెలవులు గడపడానికి వెళ్తుంటాను. పర్వతాలను అధిరోహించాను. అన్వేషణయాత్రల్లో పాల్గొన్నాను. సఫారీ యాత్రలకు కూడా వెళ్ళాను. ఇవన్నీ సాధ్యం అవటానికి రహస్యాన్ని జీవితానికి ఎలా అన్వయించుకోవాలో తెలియటమే కారణం. బాబ్ ప్రాక్టర్ రహస్యాన్ని ఉపయోగించటం మొదలుపెట్టాక జీవితం అసాధారణంగా మారిపోయే అవకాశం ఉంది. మారాలి, మారుతుంది కూడా. ఇది మీ జీవితం, మీరు దాన్ని ఆవిష్కరించాలని అది ఎదురుచూస్తూ ఉంది. ఇప్పటి వరకు జీవితం ఎన్నో కష్టాలతో నిండి ఉందని, సంఘర్షణతో కూడుకున్నదని అనుకుంటూ ఉన్నారు.
ఆకర్షణ సిద్ధాంతాన్ని అనుసరించి మీరు కష్టాలని, సంఘర్షణని అనుభవించి ఉంటారు. తక్షణం విశ్వానికి ఎలుగెత్తి చాటండి, జీవితం చాలా సులభమైంది. జీవితం బావుంది. అన్ని మంచి విషయాలు నా దగ్గరికి చేరుతున్నాయి. మీ మనసులో తుల్లో ఒక వాస్తవం కనుమరుగై ఉంది. దాన్ని మీరు ఆవిష్కరిస్తారని అది ఎదురుచూస్తోంది. ఆ వాస్తవం ఏమిటంటే జీవితం మీకు అందివ్వగల అన్ని మంచి విషయాలని గ్రహించే అర్హత మీకుంది. మీకు ఆ సంగతి స్వతసిద్ధంగా తెలుసు, ఎందుకంటే మంచి విషయాల కొరత మిమ్మల్ని అమితంగా బాధపెడుతుంది. అన్ని మంచి విషయాలని పొందటం మీ జన్మ హక్కు. మిమ్మల్ని సృష్టించుకునేది మీరే. అదే విధంగా మీరు జీవితంలో కావాలని కోరుకునే వాటిని సృష్టించుకునేందుకు ఆకర్షణ సిద్ధాంతం ఒక అద్భుతమైన సాధనం. జీవితంలోని ఇంద్రజాలానికి, మీలోని అద్భుత శక్తికి స్వాగతం. రహస్యం సంక్షిప్తంగా, ఆకర్షణ సిద్ధాంతం ప్రకృతికి సంబంధించిన ఒక సిద్ధాంతం. అది గురుత్వాకర్షణ శక్తి లాగే నిష్పాక్షికమైనది. మీరు అదే పనిగా ఆలోచిస్తూ పిలిస్తే తప్ప ఏదీ కూడా మీ అనుభవంలోకి రాదు. మీరేం ఆలోచిస్తున్నారో తెలుసుకోవాలంటే మీకు ఎలాటి భావన కలుగుతోందని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. భావనలు మనం ఏమాలోచిస్తున్నామో వెనువెంటనే మనకి తెలియజేసే విలువైన సాధనాలు. మంచి ఆలోచనలు చేస్తూ ఉన్నప్పుడు చెడు భావనలు కలగటం అసంభవం. మీ ఆలోచనలే మీ ఫ్రీక్వెన్సీని నిర్ధారిస్తాయి. మీ భావనలు మీరు ఏ స్థాయి ఫ్రీక్వెన్సీలో ఉన్నారో వెంటనే తెలియజేస్తాయి. మీలో చెడు భావాలు కలిగినప్పుడు మీలోని ఫ్రీక్వెన్సీ మరిన్ని చెడు విషయాలని మీవైపుకి ఆకర్షిస్తుంది. మీలో మంచి భావాలు కలిగినప్పుడు ఎంతో బలంగా మీరు మరిన్ని మంచి భావాలని ఆకర్షిస్తారు. మార్పు తీసుకువచ్చే రహస్యాలు అంటే సంతోషకరమైన జ్ఞాపకాలు, ప్రకృతి, మీకిష్టమైన సంగీతం. ఇలాంటివి మీ భావాలలో మార్పు తీసుకువచ్చి ఒక్క క్షణంలో మీ ఫ్రీక్వెన్సీ స్థాయిని మార్చగలవు. మీరు వెలిబుచ్చగల అతి హెచ్చు స్థాయి ఫ్రీక్వెన్సీ ప్రేమ. మీరు ఎంత ఎక్కువగా ప్రేమ అనే భావాన్ని అనుభవించి వెలిబుచ్చగలిగితే మీరు ఉపయోగించగల శక్తి అంత ఎక్కువగా ఉంటుంది.